హాయ్ అండి, welcome to my channel. మేమైతే యాదగిరి గుట్టకు వెళ్తున్నామండి. కొత్త యాదగిరి గుట్టలోనైతే చాలా రష్ ఉన్నారండి, అందుకే మళ్ళీ పాత యాదగిరి గుట్టకైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. యాదగిరి గుట్ట అండి. ఈరోజైతే క్షీరాబ్ది ద్వాదశి అండి, అందుకే లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకుందామని వెళ్తున్నాము. ఇది కొత్త యాదగిరి గుట్టకు వెళ్ళే దారి అండి. ఇక్కడ కూడా దీపారాధన చేస్తున్నారు. ఇక్కడ టర్న్ అయినామండి. పాత యాదగిరి గుట్టకు వెళ్ళడానికి టాంగాలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ఇక్కడ చాలా టాంగాలు ఉంటాయి. దర్శనం అయితే అయిపోయిందండి. స్వామివారిని అయితే వీడియో తీయడానికైతే వీల్లేదండి. తులసి దగ్గర మనము దీపారాధన చేయడానికైతే ఇక్కడ అరేంజ్మెంట్స్ అయితే చేశారండి, అందరికీ దీపారాధన చేయడానికి వీలుగా. ముందుగా తులసి చెట్టుకైతే పూజ చేస్తున్నామండి. తులసి చెట్టు దగ్గర దీపారాధన అయితే చేసి కార్తీక దీపం వెలిగించడానికైతే రెడీ అవుతున్నామండి. ముందుగా తులసి మాతకైతే దీపారాధన అయిపోయిందండి. దీపాలు అయితే వెలిగిస్తున్నామండి. మనం 365 ఒత్తులు ఇక్కడైతే అమ్ముతున్నారండి, సెట్ లాగా అమ్ముతున్నారు. అది తీసుకొని ఒక సెట్ తీసుకొని వెలిగించడమేనండి. మనము శివాలయంలో కానీ విష్ణువాలయంలో కానీ కార్తీక మాసంలో తప్పకుండా వెళ్ళినప్పుడు 365 ఒత్తుల దీపాన్ని మాత్రం తప్పకుండా వెలిగించాలి ఫ్రెండ్స్. 365 ఒత్తుల దీపం చూడండి వెలిగించాను.
నారాయణుడు నిన్నటి రోజు అనగా శనివారం రోజున ఉత్థాన ఏకాదశి అండి. ఉత్థాన ఏకాదశి నాడు నారాయణుడు యోగి నిద్ర నుంచి మేల్కొంటాడండి. ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి అనగా ఈరోజు తులసివనంలో ప్రవేశిస్తాడండి. తులసివనంలో తులసీమాతనైతే వివాహం చేసుకుంటాడండి. దానికి ఒక కథ ఉందండి తులసీమాతను వివాహం చేసుకోవడానికైతే. ఈరోజైతే ప్రతి ఇంట్లోనూ తులసి చెట్టు వద్ద ఉసిరి చెట్టును నాటి ఒక పసుపు దారంతో కట్టి ఆ తులసి చెట్టుకు ఉసిరి చెట్టు కలిసి పూజ చేయాలండి. పసుపు కుంకుమలతో అలంకరించి పూజ చేసి ఉసిరి చెట్టుకు తులసి చెట్టుకు దగ్గర మన ఉసిరికాయపై నెయ్యి దీపాన్ని వెలిగించి లక్ష్మీనారాయణను పూజ చేసినట్టుగా భావించాలండి. సో సాక్షాత్ లక్ష్మీనారాయణులే ఆ తులసిమాత ఉసిరి చెట్టు అండి. నేనైతే ఉసిరి దీపం వెలిగించడానికైతే ముగ్గు వేస్తున్నానండి. ముగ్గు పిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమలు అలంకరించి అందులో ప్రమిదను ఉంచాలండి. చూడండి ఫ్రెండ్స్, ఉసిరి దీపాలు అయితే వెలిగిస్తున్నాను. మీరు ఎలా చేస్తున్నారు కార్తీక మాసంలో? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.